హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సాంగ్ ఆఫ్ ఇండియాని రీపాట్ చేద్దాము. అలాగే తెల్లని టేబుల్ రోజెస్ నాటుకుందాము. గ్రీన్ కలర్ సాంగ్ ఆఫ్ ఇండియాని రీపాట్ చేద్దాము. చూడండి ఎంత హెల్దీగా ఉందో సాంగ్ ఆఫ్ ఇండియా. చాలా హైట్గా బుషీగా పెరిగింది. ఈ కుండీ సరిపోవడం లేదండి, మొత్తం వేర్లే ఉన్నాయి, మట్టి లేదు. మట్టి లేకపోతే ఇంకా పెరగదండి, ఇంకా ఆగిపోతుంది. వేర్లన్నీ బయటకు వచ్చేసాయి. అందుకని ఈరోజు సాంగ్ ఆఫ్ ఇండియాని రీపాట్ చేస్తున్నాను. సాంగ్ ఆఫ్ ఇండియా అందమైన ప్లాంట్ అండి. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి సాంగ్ ఆఫ్ ఇండియా. ఒకటి ఎల్లో కలర్ది, ఒకటి గ్రీన్ కలర్ది. ఇప్పుడు గ్రీన్ కలర్ది సాంగ్ ఆఫ్ ఇండియాని మనం రీపాట్ చేసుకుందాము. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి సాంగ్ ఆఫ్ ఇండియా. చూడటానికి చాలా బాగుంటుంది. మంచి ఆక్సిజన్ ప్లాంట్, పెంచుకోవడం కూడా చాలా ఈజీ. చూడండి ఎంత అందంగా ఉందో కుండీలో. చాలా పెద్దదైందండి కుండీలో, ఎంత పెద్ద మొక్క అయిందో. ఈ మొక్కని ఈరోజు ఈ బకెట్లో వేసేద్దాము. చూడండి డ్రైనేజ్ బాగుండాలి. సాంగ్ ఆఫ్ ఇండియాని ఇందులో నాటితే మళ్ళీ వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా పని ఉండదండి మనకి, బాగా పెరుగుతుంది. అడుగు భాగంలో రోహి ఆకులు వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసేద్దాము. ఇంకా సరిపోతుందండి. మొక్కను తీసాక పెట్టి మట్టి పోద్దాము. సగానికి పోసాను మట్టిని.
చాలా బుషీగా పెరిగిందండి సాంగ్ ఆఫ్ ఇండియా. చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో. నేను చాలా చిన్న మొక్క అండి, నేను నర్సరీ నుంచి తెచ్చినప్పుడు చాలా చిన్నది. ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ అవుతుంది ఈ మొక్కను పెట్టి, బాగా పెరిగింది. ఇంకా తీస్తున్నానండి, వస్తుందేమో చూద్దాము. చూసారండి, అసలు మట్టి లేదు, మొత్తం వేర్లేనండి. మట్టి లేకుండా మొక్క పెరగదండి అసలు, అందుకని రీపాట్ చేస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా పెట్టేద్దామండి. పెట్టేశాక మనం మట్టి పోద్దాము. ఇంకా పెడుతున్నానండి మొక్కని. చూసారా ఎంత హైట్గా పెరిగిందా, చూసారా? మొత్తం వేర్లేనండి మొక్క, మట్టి మాత్రం అస్సలు లేదు. ఇంకా పెట్టేస్తున్నాను మొక్కని. పెట్టానండి. ఇంకా మట్టి పోసేద్దాము, నిండుగా పోసేద్దాము. ఈ మొక్కనేసి మూడు సంవత్సరాలు అవుతుందండి దాదాపు. ఇంతవరకు రీపాట్ చేయలేదు, అందుకని మట్టి మొత్తం అయిపోయింది అసలు కుండీలో. ఇప్పుడు బాగా పెరుగుతుందండి. ఇంకా మనం మట్టిని కూడా అన్ని రకాలేసి కలిపి నాటుతున్నాము. ఇంకా బాగా వచ్చేస్తుంది హెల్దీగా మొక్క. ఇంకా టూ త్రీ ఇయర్స్ దాకా ఈ మొక్కతో పని ఉండదండి, ఇంకా బాగా పెరుగుతుంది మొక్క. పెరిగిన దాన్ని బట్టి మనం కుండీ సైజు పెంచుకోవాలండి. పెంచుకుని రీపాట్ చేయాలి, అప్పుడు మొక్క బాగా పెరుగుతుంది. ఇంకా చుట్టూ మట్టి పోయాలి.
సాంగ్ ఆఫ్ ఇండియా చాలా అందంగా ఉంటుందండి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకనేనండి నేను నర్సరీలో రెండు మొక్కలు తెచ్చాను సాంగ్ ఆఫ్ ఇండియా, రెండు రకాలు. రెండు రకాలు హెల్దీగా బాగా పెరుగుతున్నాయి మన గార్డెన్లో. మనం అప్పుడప్పుడు మొక్కల్ని చెక్ చేసుకుని రీపాట్ చేసుకోవాలి మొక్కలు బాగా పెరిగినప్పుడు. ఇంకా టేబుల్ రోజా కూడా నాటుకుందాము. సాంగ్ ఆఫ్ ఇండియాని నాటడం అయిపోయింది. ఈ బకెట్లో డిసెంబరాలు, టేబుల్ రోజా రెండు మొక్కలు ఉన్నాయండి. అందుకని టేబుల్ రోజా తీసేస్తున్నాను. టేబుల్ రోజా ఉండటం వల్ల డిసెంబరాలు పెరగడం లేదు, అందుకని తీసేద్దామండి టేబుల్ రోజాని. తీసేసి వేరే కుండీల్లో నాటుకుందాము. బాగా అల్లుకుందండి, బకెట్ మొత్తం అల్లుకుంది. ఇవి డిసెంబరాలండి, పింక్ కలర్ డిసెంబరాలు ఇవి. చూసారండి అసలు ఎంత అల్లుకుందో టేబుల్ రోజా, ఎంత వచ్చిందో చూడండి టేబుల్ రోజెస్. మనం ఎన్ని కుండీల్లోనైనా నాటుకోవచ్చండి టేబుల్ రోజాని. కొమ్మేస్తే ఈజీగా బతుకుతుంది. ఈ గడ్డి కూడా తీసేద్దాము, ఇంకా డిసెంబరాలు బాగా పెరుగుతుంది. తీసేసానండి టేబుల్ రోజా. మనం వేరే కుండీల్లో నాటుదాము. ఈ తెల్లని టేబుల్ రోజాలు ఈ మూడు కుండీల్లో నాటుదాము. ఈ బుజ్జి కుండీల్లో నాటుదామండి. చాలా అందంగా ఉంటాయండి ఈ టేబుల్ రోజెస్ అయితే. ముద్ద టేబుల్ రోజెస్ చాలా బాగా పూస్తున్నాయి పూలు. రెండు మొక్కలు ఉండడం వల్ల ఒక మొక్క పెరగకుండా ఆగిపోయిందండి, అందుకని తీసేయాల్సి వచ్చింది. ఈ మూడు కుండీల్లో అడుగు భాగంన రోహి ఆకులు వేసాను.
ఈ మూడు కుండీలు మట్టితో నింపుదాము. టేబుల్ రోజెస్ చాలా కలర్స్లో ఉన్నాయండి, రంగురంగుల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి. నాలుగైదు కలర్స్ ఉన్నాయండి నా దగ్గర టేబుల్ రోజెస్, చాలా బాగా పూస్తున్నాయి. ఇప్పుడు నాటేది మాత్రం వైట్ కలర్ అండి. ఒక కొమ్మేస్తే చాలండి, కుండీ నిండా బుషీగా పెరుగుతుంది, అల్లుకుపోతుంది. ఇంకా ఇంకా మట్టితో నింపేద్దాము మూడు కుండీలు. నింపానండి మూడు కుండీలు. ఇంకా నాటుదాము. ఈ మూడు కుండీల్లో కొమ్మలు నాటుదాము. వైట్ కలర్ ముద్ద టేబుల్ రోజా అండి ఇది. ఇంకా నాటేస్తున్నాను. ఒక్క కొమ్మ నాటినా చాలండి, ఈజీగా వచ్చేస్తుంది. నేను మాత్రం రెండు మూడు కొమ్మలు నాటుతున్నా, ఫాస్ట్గా వచ్చేస్తుందని. చాలా ఈజీగా పెరుగుతుందండి. పూలు కూడా చాలా బాగుంటాయి. ఈ టేబుల్ రోజెస్ రకరకాల్లో ఉన్నాయండి, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఉదయాన్నే పూస్తాయండి, మధ్యాహ్నానికి వాడిపోతాయి. కానీ ఉదయాన్నే గార్డెన్లోకి వస్తే మాత్రం గార్డెన్ చాలా అందంగా ఉంటుందండి టేబుల్ రోజెస్తో. ఒకటి నాటాను, ఇందులో కూడా నాటుదాము. Yellow colour, pink colour, red colour ఇవి కూడా నేను చిన్న కుండీల్లోనే వేసానండి, బాగా పెరుగుతున్నాయి. ఇది కూడా నాటేద్దాము. ఇది నాటిన తర్వాత సాంగ్ ఆఫ్ ఇండియాకి, టేబుల్ రోజెస్కి వాటర్ ఇచ్చేద్దాము.
ఇలా పెట్టేయడమేనండి కొమ్మని, చాలా ఈజీగా పెరుగుతుంది. ఇంక సరిపోతాయి. రాత్రి గార్డెన్లో మంచి గాలి వచ్చిందండి. కొలియాస్ కొమ్మలన్నీ ఇరిగిపోయాయి. ఆ కొమ్మల్ని కూడా ఇప్పుడు నాటుదాము. నాటిన తర్వాత అన్నిటికీ ఒకేసారి కలిపి వాటర్ ఇచ్చేద్దాము. ఇప్పుడు సాంగ్ ఆఫ్ ఇండియా మొక్కను తీసేసాం కదండి, ఆ కుండీలో నాటుతున్నాను కొలియాస్. ఇవి వర్షం వచ్చినప్పుడు కానీ గాలి వచ్చినప్పుడు కానీ కొమ్మలు విరిగిపోతూ ఉంటాయండి. ఇంకా మనం నాటుకోవాల్సిందే. మీకు చాలాసార్లు చెప్పాను ఇది మొక్క చాలా డెలికేట్ అని. ఇంకా మనం మొక్క తునిగినప్పుడల్లా అంటే విరిగిపోయినప్పుడల్లా మనం నాటుకుంటూ ఉండాలండి. అడుగు భాగం ఆకులన్నీ తీసేస్తున్నా. ఇలా విరిగిపోయినప్పుడు నాకు చాలా బాధేస్తుందండి, కానీ ఏం చేయలేము మనం, విరిగిపోతానే ఉంటాయి. ఎప్పటికప్పుడు నాటుకుంటూ ఉండాలి. ఇప్పుడు క్రాస్గా కట్ చేస్తున్నాను. కట్ చేశాక చూపిస్తా మీకు. ఇలా కట్ చేసుకోవాలండి, ప్రతి కొమ్మని కట్ చేసుకుని నాటుకోవాలి. ఇప్పుడు మూడు కొమ్మలు నాటుతున్నాను. విడివిడిగా నాటుతున్నానండి, కలిపి నాటడం లేదు. ఈ మొక్క మాత్రం చూడటానికి చాలా బాగుంటుంది, పెంచుకోవటం కూడా చాలా ఈజీనండి. కానీ ఇలా విరిగిపోతూ ఉంటుంది. కొలియాస్ అన్నీ అంతేనండి, ఏ కలర్ అయినా ఇలా విరిగిపోతూనే ఉంటుంది. మనం నాటుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు.
నాటేశాను మూడు కొమ్మలు. ఇప్పుడు బీరకాయని హార్వెస్ట్ చేసుకుని సాంగ్ ఆఫ్ ఇండియాకి, టేబుల్ రోజెస్కి, కొలియాస్కి వాటర్ ఇచ్చేద్దాము. బీరకాయ కోసుకుందామండి. ఒక్కటే కొమ్మండి, పైకి వెళ్ళిపోయింది బీరపాదు. ఆ ఒక్క కొమ్మకి ఒక బీరకాయ వచ్చేసింది. కోసుకుందాం. ఇంకా చూడండి ఎంత పెద్ద బీరకాయ వచ్చిందో. బీరపాదు కూడా చిన్నదండి, ఒక్కటే కొమ్మ. చూసారుగా మీరు, ఆ ఒక్క కొమ్మకి ఒక బీరకాయ వచ్చేసింది ఆల్రెడీ. మూడు రకాల మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా బాగా పూస్తాయండి టేబుల్ రోజెస్. సాంగ్ ఆఫ్ ఇండియాకి కూడా వాటర్ ఇస్తున్నా.